ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాశివ్యం అవధూతముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. దుర్గా నవరాత్రులలో తొమ్మిదవ రోజు దుర్గగా సిద్ధిదాత్రి దేవి అవతారం ఎత్తనున్నది. ఈమె ముప్పయో తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు ఈమె సిద్ధిదాత్రిగా విరాజిల్లుతూ ఉన్నది. సిద్ధిదాత్రి అంటే అతీంద్రియ శక్తులను ప్రసాదించే, ధాత్రి అంటే ప్రసాదించేది అని అర్థం. ఈమె కోరిక కోరిన కోరికలు ఈమెను పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని అందరూ భావిస్తుంటారు. ఈమె కమలంలో కూర్చుని నాలుగు చేతులు ధరించి ఉంటుంది. రెండు చేతులలో శంకుచక్రాలు, మరో చేతిలో తామర పువ్వు, వేరొక చేతిలో అభయహస్తం ధరించి ఉంటుంది. ఈమె అణిమా సిద్ధి, గరిమా సిద్ధి, మహిమా సిద్ధి, ఇషిత్వ సిద్ధి, వశిత్వ సిద్ధి, ప్రాప్తి సిద్ధి, భుక్తి సిద్ధి, ముక్తి ఇచ్ఛాసిద్ధి అనే అష్టసిద్ధులను ప్రసాదిస్తున్నది. ఈవిడ సింహవాహిని బ్రహ్మజ్ఞానాన్ని అందిస్తున్నది, ఆధ్యాత్మిక సాక్షాత్కారాన్ని ప్రసాదింపజేస్తున్నది. ఈవిడ అలంకారం ఎరుపు రంగు చీర, అన్ని రకాల పూలదండలు, నైవేద్యం దద్దోజనం. ఈమె పూజించడం వల్ల మనోసిద్ధి కలుగుతుంది. అష్టసిద్ధులు అష్టసిద్ధులు అంటే మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక పూర్తిగా నెరవేరుతున్నది. మంచికి పాటుపడే విధంగా కోరుకోండి, మీకు మంచి జరుగుతున్నది. అయితే ఈమె యొక్క ధ్యానం శ్లోకం ఏమిటి అంటే, సిద్ధగంధర్వయు యక్షాది రసురై రమరైరపి స్తుత్యా సదా భవత సముక్త్యం పాతుమాం శివ. ఈమె యొక్క మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సిద్ధిదాత్రే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సిద్ధిదాత్రే నమః అనే మూలమంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు, ఏది తొమ్మిదో రోజు నూట ఎనిమిది సార్లు అమ్మవారి ప్రదక్షిణాలు చేస్తూ తెల్లావాలు మిరియాలు చేతపట్టుకొని ఎడమ చేతిలో పట్టుకొని పిడికిల్లో మీరు ప్రదక్షిణాలు చేయండి. మీరు కోరిన కోరికలన్నీ తీరుతాయి. మీకు జీవితంలో సిద్ధి దొరుకుతుంది, అంటే జీవన సాఫల్యం దొరుకుతుంది. నేను చిన్నప్పటి నుంచి ఏ విధమైన కష్టం పడ్డా, కష్టపడ్డాక తర్వాత నాకు ఏం మిగిలింది ఏం మిగిలింది అంటే జీవన సాఫల్యం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అవార్డు, ఆ అవార్డు దొరుకుతుంది మీకు. జీవన లైఫ్ అచీవ్మెంట్ అంటారు దాన్ని. ఆ అవార్డు దొరుకుతుంది మీకు. అంటే మీరు ఇంత కష్టపడ్డదానికి ఒక సంతోషకరమైన ఫలితం దొరుకుతుంది అన్నమాట. శుభం భూయాత్.